Audio Jungle.
ప్రజా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ నల్లగొను రాఘవేందర్ రెడ్డి అన్నారు. టీడీపీ ప్రభుత్వంలోనే సుపరిపాలన సాధ్యమని ఆయన అన్నారు. మంగళవారం కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని తుంబిగనూరు గ్రామంలో ఏడాది సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. మండల అధ్యక్షులు జ్ఞానేష్, టౌన్ అధ్యక్షులు చింతలగేరి నర్సిరెడ్డి, తుంబిగనూరు గ్రామ నాయకుడు వారం గోపాల్ అధ్యక్షతన ఏడాది సుపరిపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల సేవలో ఎన్టీఆర్ పెన్షన్లు, ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అందజేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే అన్నారు. త్వరలోనే రైతు భరోసా నిధులు మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని, యువతకు, రైతులకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేసి వారి అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామిరెడ్డి వక్రాని, వెంకటేశ్వర్లు, హోలగుంద కోసిగయ్య, తాయన్న, హరివేరి వీరేష్, పోతుల వీరారెడ్డి, గ్యాలం వీరేష్, టంకం గౌస్, నూరి, భీమయ్య, హనుమేష్, రామకృష్ణ, కోసిగయ్య, సాతనూరు వెంకటేష్, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక టైం పోతుంది. ఇప్పుడు మరి ఇప్పుడు పోయేది సార్.
పోతుందా?
పెద్దబడి.
ఇళ్ళ డబ్బులు చంద్రబాబు నాయుడు సారు పంపిస్తున్నారు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? మీకేమన్నా ఇంకా సమస్య?
వాళ్ళకి ఇల్లు సమస్యలు.
ఇల్లు కూడా కట్టుకోవాలి. మన ప్రభుత్వం బాగుంది కదా.
తెలుగుదేశం చంద్రబాబు.
రెండు నిమిషాలు ఉండు.